అందరికీ నమస్కారం, నేను వహి. మా తాతయ్య కట్టించిన ఇల్లు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో కట్టించారు. ఎంత స్ట్రాంగ్గా ఉంటాయో ఈ తలుపులు, గోడలు కూడా చాలా పెద్దవి. ఈ బావిని మేము డ్రింకింగ్ వాటర్ కోసం యూజ్ చేసేవాళ్ళం. మాకే కాదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా డ్రింకింగ్ వాటర్ కోసం ఇవే వాడేవారు. వర్షాకాలం వచ్చిందంటే వాటర్ అంతా పైకి వచ్చేస్తాయి. ఇక్కడ మెట్లున్నాయి కదా, అవి చాలా కిందకుండేవి. ఒక ట్వెల్వ్ స్టెప్స్ కిందకుండేవి.
వ్లాగ్.
చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్. ఇప్పుడు వీడియో తీస్తుంటే తనే మా పిన్ని.
మా అక్క వాళ్ళ పిల్లలు. బయటంతా ఖాళీ అరుగుల్లా ఉండేవి. రీసెంట్ గానే కటకటాలు కట్టించారు. దసరా హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ వచ్చిందంటే మాకు పండగే. ఎప్పుడు అత్తులు వెళ్ళాలి, ఎప్పుడు మా ఫ్రెండ్స్ ని కలవాలి అన్నట్టు ఉండేది మా చిన్నప్పుడు. లంచ్ కి డిన్నర్ కి ఇంకా ఇంటికి రావట్లేదని మా పెద్దమ్మ ఒక కర్ర పట్టుకుని వచ్చేది. మా ఇంట్లో మా తాతయ్య, మా పెద్దనాన్న, మా డాడీ కూడా వెటనరీ డాక్టర్సే. ఆటల్లో పడిపోతే ఇంటికి వచ్చి రాగానే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉండేది. మా ఇంట్లో మా పిల్ల సైన్యం చాలా పెద్దది. మా తాతయ్య మా అందరికీ ఒకటే నేర్పించారు, జనాల్లో ఉండాలి, జనాలతో ఉండాలి అని. నేను ఇక్కడ వీడియో తీస్తున్నానని మా మమ్మీ బేబక్క హాయ్ చెప్తున్నారు. బేబక్క అనంటే మా డాడీ వాళ్ళ చెల్లి. ఈ వసారిలో మేమందరం ఇక్కడ కూర్చుని లంచ్ డిన్నర్ చేసేవాళ్ళం. ఈ బిల్డింగ్ ప్లేస్ లో ఇక్కడ ఒక చిన్న పాకు ఉండేదంట, వంటగదిలాగా. మా పెద్దనాన్న చిన్నప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఇక్కడున్న పాకను అంటించారంట. దాని ప్లేస్ లో మా తాతయ్య బిల్డింగ్ కట్టించారంట. మా బాబాయ్ని అడుగుతున్నాను ఈ మంచానికి ఎంత ఏజ్ ఉండొచ్చు అని. తన పుట్టక ముందు నుంచి ఉందంట ఈ మంచం. ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ అలా ఉండొచ్చు అని అంటున్నారు. మా తాతయ్య అంటే మా పెద్దనాన్నకి, మా డాడీకి, మా బాబాయ్కి చాలా భయం. అత్తిల్లో మా తాతయ్య ఒక్కరికి అప్పట్లో ఒక బండి ఉండేది. ఆ బండి సౌండ్ వినగానే వీళ్ళ ముగ్గురు మంచాల కింద దూరిపోయేవారంట. అత్తిల్లోనే కాదు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వారందరికీ మా తాతయ్య అంటే చాలా పెద్ద పేరు. మా తాతయ్య వాళ్ళ నాన్నగారు కూడా పశువుల వైద్యం చేసేవారట. ఇక్కడ కూర్చున్నది మా బేబక్క, మా పెద్దత్త, మా డాడీ, మా మమ్మీ, మా పెద్దనాన్న, మా పెద్దమ్మ. మేమందరం గ్యాదర్ అయ్యామనంటే అందరం కూర్చుని మాట్లాడుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటాం. మా బామ్మకి అలా కూర్చుని అందరూ మాట్లాడుకుంటే చాలా ఇష్టం. మా అక్క పెళ్లి వీడియో చూస్తున్నాం. మా పెద్దాడి నాకు ఇక్కడ హోమియోపతి మెడిసిన్ ఇస్తున్నారు. మా ఇంట్లో ఎప్పుడూ హోమియోపతి మెడిసిన్ స్టాక్ ఉంటుంది. ఈ రోజుకి మా బామ్మ చనిపోయి ఫార్టీ వన్ డేస్ అవుతుంది. ఆ కార్యక్రమాలే ఇక్కడ జరుగుతున్నాయి.
ఈయన మా బుజ్జి తాతయ్య. ఇక్కడ ఫుడ్ ప్రిపరేషన్ అంతా ఈయనే చేశారు. ఇక్కడ బూరెలు వేస్తుంటే మేము టేస్టింగ్ టేస్టింగ్ అని ఒక్కొక్కటి కానిచ్చేస్తున్నాం. ఈవిడ మా బామ్మకి కజిన్ సిస్టర్ అన్నమాట. బూరెలు చాలా బాగా వేస్తారని చెప్పారు, అందుకని అక్కడ ఆవిడని కూర్చోపెట్టేశాం. Next day morning breakfast puri చేసుకున్నాం. ఇంకా ఇంట్లో జనాలు ఎక్కువగా ఉన్నాం కదా, మా మమ్మీ చూడండి, నాకు మా మమ్మీ దగ్గర నుంచే వచ్చినట్టున్నాయి ఇలాంటి క్రియేటివిటీగా ఆలోచించడం.
మా మమ్మీ
ఏ పనులైనా చాలా ఫాస్ట్గా చేస్తుంది. మా వదిన కూడా చాలా ఫాస్ట్గా చేశారు ఇవి.
మా Start.
Subscribe to VahiS Vlog.
Go.
Subscribe to VahiS Vlog.
వీడు మా అన్నయ్య వాళ్ళ బాబు, ఎంత క్యూట్గా అడుగుతాడో చూడండి.
ఎంత
My అత్త.
మా ఇంట్లో చిచ్చర పిడుగు వీడు. మా బుడ్డోడు ఇంత క్యూట్గా అడిగినప్పుడు మీరు తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.